లెజెండరీ యాక్టర్ Akkineni Nageswara Rao కు బాగా కలిసొచ్చిన నిర్మాతల్లో జగపతి ఆర్ట్ పిక్చర్స్ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్ ఒకరు. అటువంటి నిర్మాత దర్శకుడిగా మారి ఏఎన్ఆర్ కాంబినేషన్లో తెరకెక్కించిన తొలి చిత్రం దసరా బుల్లోడు. ఇందులో ఏఎన్ఆర్కు జోడిగా కళాభినేత్రి Vanisri నటించగా ఎస్వి రంగారావు, గుమ్మడి, నాగభూషణం, పద్మనాభం, అంజలీదేవి, సూర్యకాంతం ముఖ్య పాత్రలు పోషించారు. Chandrakala కీలక పాత్రలో దర్శనమిచ్చారు. ఈ సినిమాకి ఆచార్య ఆత్రేయ గీతరచన చేయగా జగపతి ఆర్ట్ పిక్చర్ సంస్థకు ఆస్థాన సంగీత దర్శకుడైన కెవి మహాదేవన్ స్వరాలు సమకూర్చగా పాటలన్నీ అజరామరంగా నిలిచాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి పదమూడున విడుదలై ఘన విజయం సాధించిన ఈ మ్యూజికల్ బ్లాక్ బస్టర్ ఇరవై రెండు సెంటర్లలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. Vijayawada Sri Vijaya talkies, Guntur Krishnamahal, Nellore Kanakamahal, Visakhapatnam Navrang theatre, Rajahmundry Shyamala talkies, Kakinada Vijay, Vizianagaram Srikrishna cinema, Tenali Alankar talkies, Eluru Sri Ramamahal, Machilipatnam Nataraj picture palace, Bhimavaram Padmasri picture palace, Gudivada Sri Neelamahal, Amalapuram theatre deluxe Sri Venkateswara, Ongole Sriram picture palace, Hyderabad Shanti theatre, Secunderabad Anjali theatre, Warangal Rajarajeshwari talkies, Khammam Mettu Srinivasa Mahal, Tirupati Pratap talkies, Kadapa Ronak picture palace, Kurnool Navarangi, Anantapuram Neelam theatre.